ఫ్రెండ్స్, మనం పండించే పంటలో మేము ఏటి వాడుకుంటాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. డబ్బు లేని మాలాంటి ప్రతి రైతు ఈ విధంగా ఉపయోగించండి ఫ్రెండ్స్. మీ జీవితంలో డబ్బు లేకుండా మీ యొక్క పంటని పండించి హ్యాపీగా మీ ఫ్యామిలీతో గడుపుతారండి ఫ్రెండ్స్. మాలాంటి నిరుపేద రైతులైతే ఈ యొక్క వీడియో చూసి ఒక్కసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే వద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఒకవేళ నచ్చితే. మనం ఎక్కడ ఎరువులు వేయగలమండి? మనం ఉన్న జీవితమే కొద్దిపాటి జీవితం. ఇలాంటి జీవితంలో మనము ఈ ఎరువులు కొనగలమా అనే ఉద్దేశంతో మేమేం చేస్తామంటే, ఊరిలో పశువుల పేడ ఉంటుంది కదండి, ఆ పేడని మేమైతే ప్రతి ఏటా ఈ విధంగా మేమైతే పేడని తీసుకెళ్ళి పొలాల్లో ఇలా చల్లేస్తాము. చల్లిన తర్వాత టిల్లర్ చూస్తున్నారు కదా, టిల్లర్తో ఇలా దుక్కి చేస్తే చాలా బాగుంటుంది అనమాట. మా జీవితంలో అలుపెరగని మా నాన్న ప్రతి ఏటా అప్పు చేసైనా ఎరువులు కొనేసి వేద్దామనేసి అంటే మా నాన్న అస్సలు ఒప్పుకోడనమాట. లేదు, ఈ ఎరువు వాడితే బాగోదు అనేసి ఈ పేడనైతే మా నాన్న చాలా ఎక్కువ ఇష్టపడి పేడ ఎక్కడున్నా కానీ దాన్ని వెతికి వెతికి తీసుకెళ్ళి పొలాల్లో చల్లించే ప్రయత్నాలు అయితే మా నాన్న ఎక్కువ చేస్తుంటాడు. ఇలా చేయడం వల్ల నిజంగా ప్రతి ఏటా మాకు ఖర్చు తక్కువతో ఈ యొక్క పేడ మమ్మల్ని చాలా దిగుబడిని ఇస్తుందన్నమాట. ప్రతి ఏటా ఎందుకు ఇలా చేస్తామంటే, ఈ ఎరువులు కొనాలంటే వేలల్లో వేల రేట్లు ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇలా యూజ్ చేసుకోవాలంటే మన వల్ల కాదు, మన జీవితానికి సరిపోదు అనుకున్న ఉద్దేశంతో ఈ పేడని ఎక్కడున్నా కానీ, చిన్న కుప్ప ఉన్నా కానీ దాన్ని వెతికి వెతికి తీసుకెళ్ళిపోతామన్నమాట మా పొలాల్లో. ఇలా తీసుకెళ్ళిపోయి పొలాల్లో ఇలాగ పోసేసిన తర్వాత ఆ పేడని ప్రతి పొలంకి ఇలా జల్లేస్తామన్నమాట. జల్లిన తర్వాత వాటర్ పట్టించేస్తాం, నీళ్ళు నీళ్ళు పట్టించేసి ఇదిగో చూస్తున్నారు కదా, టిల్లర్తో దున్నేస్తాము. ఇలా దున్నడం వల్ల ఆ పేడ ఏమైపోద్ది అంటే ఫుల్ కరిగిపోద్ది అనమాట. ఆ పొలంలో కరిగిపోయి ఆ వాటర్తో ఆ నీళ్ళలో కలిసిపోయి ఆ బురద బురద అయిపోద్ది అనమాట. అలా అయిన తర్వాత వరి నాట్లు వేసేస్తాం మేము. చూడండి ఒకసారి. పశువుల పేడ వాడడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇప్పుడు యూరియా డిఏపి వాడామనుకో, పొలాలు మొత్తం నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం మళ్ళీ చేయాలంటే గట్టి పడిపోయి బాగా గట్టిగా ఉంటుందండి పొలం భూమి. అందుకనే మేము ఈ పేడను యూజ్ చేస్తాము. పేడ వాడడం వల్ల పొలాలు అన్నది చాలా ఫ్రీగా ఉంటాయి. అది దున్న దున్నుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట నెక్స్ట్ టైము. అందుకని మేము ప్రతి ఏటా ఈ విధంగా మేము పేడని యూజ్ చేసి ఇలాగ ఉనుపులు వేస్తాం.
ఎరువులు వాడడం వల్ల ప్రతి ఒక్కరికి తెలుసు ఫ్రెండ్స్, పొలాలు మొత్తం గట్టిపడిపోయి ఫ్యూచర్లో ఎప్పుడైనా దుక్కి దున్నాలంటే చాలా కష్టమైపోతుంది. అదే వరి ఇప్పుడు మనము ఆకు పోస్తాం కదా, ఆకు పోసినప్పుడు కూడా అవి పెరగడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో మనం పేడ వాడడం వల్ల దానికి చాలా ఫ్రీగా లూజ్గా ఉంటుంది కాబట్టి మనము ఈ యొక్క నారు పోసిన తర్వాత వరి మొక్కలు తీయడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా యూజ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి పశువుల గత్తాన్ని వాడి మీరు కూడా అధిక దిగుబడి పొందాలనేసి నా యొక్క ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వరి పంట పొలాలు మొత్తానికి పండిన తర్వాత బంధువులు పిలిపిస్తామన్నమాట. ఈ విధంగా పిలిపించిన తర్వాత అందరూ హెల్ప్ చేస్తారు. తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందాలనేసి ఈ వీడియో చేస్తాం ఫ్రెండ్స్.